Hello friends, అందరికీ నమస్కారం. తెలుగు రాష్ట్రాలకి వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేసింది. రాగల 3 రోజులు తెలుగు రాష్ట్రాల్లో ఓ మోస్తరు నుండి భారీ వర్షాలు నమోదయ్యే అవకాశం ఉంది. అటు ఉత్తర దిశగా అల్పపీడనం కదులుతుందని వాతావరణ శాఖ తెలిపింది. Welcome to AP weather news. AP Telangana daily weather update కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఎప్పటికప్పుడు తాజా వాతావరణ సమాచారం మన ఛానల్లో ఇవ్వటం జరుగుతుంది. టుడే వెదర్ అప్డేట్ ఏంటంటే, ఈరోజు ఉపగ్రహ చిత్రం చూడండి, శాటిలైట్ చిత్రం. ఇవాళ శాటిలైట్ చిత్రంలో చూసిన విధంగా కోస్తాంధ్ర, తెలంగాణ, రాయలసీమ జిల్లాలో ఆకాశం మేఘావృతమై ఉంది. ప్రజెంట్ వర్షాలు మధ్య కోస్తాంధ్రను ఆనుకుని సముద్రంలో వర్షాలు నమోదవుతున్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. ఇటు పశ్చిమ బెంగాల్ సమీపంలో కూడా పెద్ద మేఘాల గుంపు ఉంది. అక్కడ కూడా ఓ మోస్తరు భారీ వర్షాలు ప్రజెంట్ ఇప్పుడు పడుతున్నాయి. ఇదిలా ఉంటే రాగల 2 రోజులు కోస్తాంధ్ర, తెలంగాణలో ఓ మోస్తరు నుండి భారీ వర్షాలు నమోదయ్యే అవకాశం ఉంది. ఇదిలా ఉంటే ఇటు పశ్చిమ బెంగాల్ సమీపంలో ఏర్పడిన అల్పపీడనం ఇక్కడ రౌండ్ చేసే చూడండి, ఇక్కడ భారీ అల్పపీడనం ఏర్పడినట్టు వాతావరణ శాఖ తెలిపింది. ఈ అల్పపీడనం ప్రభావంతో మన కోస్తాంధ్ర, తెలంగాణ మీదుగా గాలుల సంగ్రామం కొనసాగుతున్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. వాటి ప్రభావంతో రాగల 2-3 రోజులు ఓ మోస్తరు నుండి భారీ వర్షాలు మన కోస్తాంధ్ర, తెలంగాణ, రాయలసీమ జిల్లాలో నమోదయ్యే అవకాశం ఉందని వాతావరణ శాఖ తెలిపింది. అటు ఋతుపవనాలు కూడా చురుగ్గా మారినట్టు వాతావరణ శాఖ తెలిపింది. ఈ రెండింటి ప్రభావంతో రాగల 3 రోజులు కోస్తాంధ్ర వ్యాప్తంగా విస్తారంగా వర్షాలు నమోదయ్యే అవకాశం ఉంది. ఇటు మధ్య కోస్తా జిల్లాలైన కృష్ణా, గుంటూరు, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, ప్రకాశం జిల్లాలో రాగల 3 రోజులు ఓ మోస్తరు నుండి భారీ వర్షాలు, ఉరుములు మెరుపులతో కూడిన వర్షాలు నమోదయ్యే అవకాశం ఉంది. ఈ అల్పపీడన ప్రభావం ఇటు రాయలసీమ మీద కూడా అక్కడక్కడ పడే అవకాశం ఉంది. రాయలసీమ జిల్లాలైన కడప, కర్నూలు, నంద్యాల, పులివెందుల, బళ్ళారి, అనంతపురం జిల్లాలో అక్కడక్కడ ఓ మోస్తరు నుండి తేలికపాటి వర్షాలు రాయలసీమ జిల్లాలో నమోదయ్యే అవకాశం ఉంది. ఇటు దక్షిణ కోస్తా విషయానికి వస్తే దక్షిణ కోస్తా జిల్లాలైన అన్నమయ్య, చిత్తూరు, తిరుపతి, నెల్లూరు, మదనపల్లి జిల్లాలో అక్కడక్కడ ఓ మోస్తరు నుండి తేలికపాటి వర్షాలు దక్షిణ కోస్తాంధ్ర జిల్లాలో కూడా నమోదయ్యే అవకాశం ఉంది. ఇదిలా ఉంటే ఈ అల్పపీడన ప్రభావంతో ఇటు ఉత్తర కోస్తా జిల్లాలైన విశాఖపట్నం, మన్యం, అల్లూరి సీతారామరాజు, విజయనగరం, శ్రీకాకుళం జిల్లాలో అక్కడక్కడ ఓ మోస్తరు నుండి భారీ వర్షాలు నమోదయ్యే అవకాశం ఉంది. ఈ అల్పపీడన ప్రభావం ఎక్కువగా ఉత్తర కోస్తాంధ్ర, ఉత్తర తెలంగాణపై ఎక్కువగా ఉండే అవకాశాలు కనబడుతున్నాయి. ఈ అల్పపీడన ప్రభావంతో అటు తెలంగాణ జిల్లాలో కూడా రాగల 3 రోజులు ఓ మోస్తరు నుండి భారీ వర్షాలు నమోదయ్యే అవకాశం ఉంది. తెలంగాణ జిల్లాలైన హైదరాబాదు, జగిత్యాల, మంచిర్యాల, మల్కాజ్గిరి, నాగర్ కర్నూలు, పెద్దపల్లి, రంగారెడ్డి, సంగారెడ్డి, వికారాబాద్ జిల్లాలో ఓ మోస్తరు నుండి భారీ వర్షాలు నమోదయ్యే అవకాశం ఉంది. అల్పపీడనం ప్రభావంతో తెలుగు రాష్ట్రాల్లో 30 నుండి 40 కిలోమీటర్ల వేగంతో గాలులు కూడా వీచే అవకాశం ఉందని వాతావరణ శాఖ తెలిపింది. ఇటు కృష్ణా, గోదావరి, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి జిల్లాలకు ఎల్లో అలర్ట్ జారీ చేసింది వాతావరణ శాఖ. రాగల 2-3 రోజులు ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేసింది. ఇదిలా ఉంటే దీని తర్వాత మరో అల్పపీడనం తెలుగు రాష్ట్రాలకి దూసుకొచ్చే అవకాశాలు కనబడుతున్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. ఇదిలా ఉంటే ఇటు తెలుగు రాష్ట్రాల ఉష్ణోగ్రత చూస్తే ఇవాళ నుండి తెలుగు రాష్ట్రాల్లో కాస్త ఉష్ణోగ్రతలు తగ్గుముఖం పట్టే అవకాశం ఉంది. ఇవాళ తెలుగు రాష్ట్రాల ఉష్ణోగ్రత చూస్తే తెలంగాణలో రాత్రి వేళ మినిమం 20 డిగ్రీల సెల్సియస్ నమోదవగా, అదే ఏపీలో మినిమం 21 డిగ్రీల సెల్సియస్ నమోదైంది. అదే తెలంగాణ విషయానికి వస్తే తెలంగాణలో పగటి వేళ 31 డిగ్రీల సెల్సియస్ నమోదవగా, అదే ఏపీ విషయానికి వస్తే ఏపీలో కూడా 31 డిగ్రీల సెల్సియస్ పగటి వేళ నమోదైనట్టు భారత వాతావరణ శాఖ ఐఎండీ తెలిపింది. రాగల 2 రోజులు రాయలసీమ, దక్షిణ కోస్తాంధ్ర జిల్లాలో ఉష్ణోగ్రతలు పెరిగే అవకాశం ఉంది. ఆ ప్రాంత ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేసింది. ఇదిలా ఉంటే రాబోయే రెండు అల్పపీడనాలు ప్రభావంతో ఇటు మధ్య కోస్తాంధ్ర, ఉత్తర కోస్తాంధ్ర, ఉత్తర తెలంగాణ ప్రజలు జాగ్రత్తలు తీసుకోవాలని వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేసింది. అటు కృష్ణా, గోదావరి నదిలో కూడా వరద ప్రవాహం పెరిగే అవకాశాలు కనబడుతున్నాయి ఈ నెలాఖరికల్లా మళ్ళీ. ఇలాంటి డైలీ వెదర్ అప్డేట్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఎప్పటికప్పుడు తాజా వాతావరణ సమాచారం మన ఛానల్ ఇవ్వటం జరుగుతుంది.